హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కృష్ణాష్టమి అంటే కన్నయ్య జన్మదినమే. ఈ ప్రదేశాలలో జన్మాష్టమి పండుగను జన్మాష్టమి పండుగను భిన్నంగా జరుపుకుంటారు. హిందూ మతంలో కొంతమంది దేవుళ్లను తిథులు ఆధారంగా ప్రత్యేకంగా పూజిస్తారు. ఇందుకు సంబంధించిన కొన్ని ప్రత్యేక పండుగలు ఉన్నాయి. ఉదాహరణకు చైత్రమాసంలోని నవమి శ్రీ నవమిని శ్రీరామనవమి అని, భాద్రపద మాసంలోని చతుర్థిని వినాయక చవితి అని, శ్రీకృష్ణుడు పుట్టిన తిథిని జన్మాష్టమి అని ఇలా చాలా ప్రత్యేకంగా జరుపుకుంటారు. శ్రీకృష్ణుడి జన్మదినాన్ని శ్రీకృష్ణ జన్మాష్టమిగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఘనంగా జరుపుకోవడానికి కన్నయ్య భక్తులు రెడీ అవుతున్నారు. ఈ సందర్భంగా దేశంలోని వివిధ ప్రాంతాలలో జన్మాష్టమి వేడుకలను ఎలా జరుపుకుంటారో తెలుసుకుందాం. హిందూ మతంలో రాముడు, శివుడు శివుడు విష్ణువు, హనుమంతుడు వంటి వివిధ దేవుళ్ళలో మాత్రమే కాదు, కను కనకదుర్గ, కాళికాదేవి, లక్ష్మీదేవి ఇలా రకరకాల దేవతలను కూడా పూజిస్తారు. వీరిలో శ్రీకృష్ణుడు అత్యంత ప్రీతిపాత్రుడు. చాలామంది విదేశీయులు కూడా శ్రీకృష్ణుడిపై భక్తి విశ్వాసాలను కలిగి ఉంటారు. ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. భగవంతుణ్ణి ఎప్పుడైనా పూజించవచ్చు. అయితే హిందూ మతంలో కొంతమంది దేవుళ్లను తిథుల ఆధారంగా ప్రత్యేకంగా పూజిస్తారు. ఇందుకు సంబంధించిన కొన్ని ప్రత్యేక పండుగలు ఉన్నాయి. ఉదాహరణకు చైత్రమాసంలోని నవమిని శ్రీరామనవమి నవమి అని, భాద్రపద మాసంలోని చతుర్థిని వినాయక చవితి అని, శ్రీకృష్ణుడు పుట్టిన తిథిని జన్మాష్టమి అని ఇలా చాలా ప్రత్యేకంగా జరుపుకుంటారు. శ్రీకృష్ణుని జన్మదినాన్ని శ్రీకృష్ణ జన్మాష్టమిగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఘనంగా జరుపుకోవడానికి కన్నయ్య భక్తులు రెడీగా రెడీ అవుతున్నారు. ఈ సందర్భంగా దేశంలోని వివిధ ప్రాంతాలలో జన్మాష్టమి వేడుకలు ఎలా జరుపుకుంటారో తెలుసుకుందాం. మధురలో కృష్ణ జన్మాష్టమి. మధురలోని ప్రతి అణువణువున శ్రీకృష్ణుడు ఉన్నాడని విశ్వాసం. ఇక్కడ జన్మాష్టమి పండుగను రెండు భాగాలుగా జరుపుకుంటారు. మొదటి వేడుక జల ఉత్సవం, రెండో ఉత్సవం ఘాట్ జలన్ ఉత్సవం సందర్భంగా మధురలోని ప్రజలు తమ ఇళ్లల్లో ఊయలలను ఏర్పాటు చేస్తారు. వాటిల్లో బాలకృష్ణుడు విగ్రహాలను ఉంచుతారు. ఈ ఉయ్యాలలో శ్రీకృష్ణుడు ఊగుతూ భక్తులు చేసే సేవలను అందుకుంటాడు. స్వామికి పాలు, తేనె, నెయ్యి, పెరుగుతో స్నానం చేయిస్తారు. ఆ తర్వాత కొత్త బట్టలు, నగలు ధరింపజేస్తారు.
రెండో భాగంగా ఘాట్ సంప్రదాయం ప్రకారం ఆ ప్రదేశంలోని ప్రతి ఆలయానికి ఒకే రంగులో లేదా కృష్ణుడు జన్మించిన సమయంలో ప్రతి ఆలయంలో పూజలు ఏకకాలంలో జరుగుతాయి. ఆలయ గంటలు ఏకకాలంలో మోగుతాయి. భక్తులు రాధాకృష్ణ నామాలను జపిస్తారు. ఈ సమయంలో మధుర బృందావన్ దేవాలయంలో ఒక ప్రత్యేకమైన ఉత్సా ఉత్సాహం కనిపిస్తుంది. మధ్యప్రదేశ్లో కృష్ణ జన్మాష్టమి మధ్యప్రదేశ్లో కూడా కృష్ణ జన్మాష్టమి పండుగను చాలా ఆనందంగా జరుపుకుంటారు. అయితే ఇక్కడ పండుగను కాస్త భిన్నంగా జరుపుకుంటారు. గత వంద సంవత్సరాలుగా కృష్ణాష్టమిని జన్మించిన తర్వాత అతన్ని జాతకాన్ని తయారు చేసే సంప్రదాయం ఉంది. ప్రతి సంవత్సరం ఇక్కడ స్వామికి నామకరణ ఉత్సవం నిర్వహిస్తారు. ఈ సమయంలో శ్రీకృష్ణుని రకరకాల పేర్లు పెడతారు. ద్వారకలో కృష్ణ జన్మాష్టమి ద్వారక గుజరాత్లో ఉంది. మధురను విడిచిపెట్టిన తరువాత శ్రీకృష్ణుడు ఇక్కడ స్థిరపడ్డాడని, తన పరివారంతో చాలా సంవత్సరాలు నివసించాడని చెబుతారు. ఈ ప్రదేశం గొప్ప పౌరకావిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ నగరాన్ని శ్రీకృష్ణుడు అన్న బలరాముడు జన్మించా నిర్మించాడని కూడా నమ్ముతారు. శ్రీకృష్ణుడు జన్మాష్టమి సందర్భంగా నగరం మొత్తం అందంగా అలంకరించబడుతుంది. ఇక్కడి ఆలయాలు వైభవం కూడా పూర్తిగా భిన్నమైన రీతిలో కనిపిస్తుంది. ఈ ప్రదేశంలో దేవాలయాల్లో భజన, కీర్తన, మంగళ హారతి కార్యక్రమాలు నిర్వహిస్తారు. ప్రజలు కూడా గర్భ నృత్యం చేస్తూ కనిపిస్తారు. ముంబైలో కృష్ణ జన్మాష్టమి సర్వసాధారణంగా ముంబైలో గణేష్ చతుర్థి సందర్భంగా విభిన్నమైన ఉత్సాహం ఉంటుంది అని అనుకుంటాం అనుకుంటారు. అయితే ఇక్కడ జరిగే శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు కూడా తక్కువేం కాదు. దహి అండి అంటే ఉట్టి కొట్టే కార్యక్రమం ముంబైలో చాలా వైభవంగా, అత్యంత ఘనంగా జరుపుకుంటారు. ఈ కార్యక్రమంలో భక్తులు భారీ సంఖ్యలో గుమిగూడి పిరమిడ్లు తయారు చేస్తారు. ఈ సమయంలో భిన్నమైన వాతావరణం ఏర్పడినట్లు కనిపిస్తుంది. ముంబైలో జన్మాష్టమి కూడా బాగా ప్రాచుర్యం పొందింది. పైన పేర్కొన్న అంశాలను మత గ్రంథాల ఆధారంగా ప్రజల సాధారణ ఆసక్తులను దృష్టిలో ఉంచుకొని ఇవ్వబడి ఇవ్వడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.